నమస్తే అందరికి. చలో ఇవాళ కూడా మస్తు మస్తు స్మార్ట్ వార్తలు పట్టుకొచ్చిన అన్నీ ఒక్కొక్కటి అరుచుకుందాం. అంతకన్నా ముందు హెడ్లైన్స్ అయితే ఓ పారు చూద్దాం. ఉత్తమ్ కుమారే కాబోయే సీఎం, మచ్చల నాలుకతోటి చెప్పిండు జాతకం. ఆరు నెలల్లా నాటిర్రట అరవై లక్షల మొక్కలు, స్పీకర్ సారు సూపెట్టవన్నడు లెక్కలు. జోరుగా నడిచినాయి వరలక్ష్మి వ్రతాలు, షెత్తిర్లు టోపీలు పట్టుకొని చేసిర్రు ఆడోలు పూజలు. హైడ్రా భయానికి ఇరుగుడు మందు, అందరూ చేపించుకోవాలన్నట ఇసుంటి కంటైనర్ ఇండ్లు. అవులా, ఎవరి నాలుక మీద నా మచ్చలుంటే వాళ్ళు చెప్పిన మాటలు ముమ్మాటికి నిజమైతే అట కదా, అంతే కదా. అయితే ఆ లెక్కెంబడి తెలంగాణ రాష్ట్రానికి కాబోయే సీఎం గ్యారెంటీగా ఉత్తమ్ కుమార్ రెడ్డి సారే అన్నట్టు. అగో ఎవరి నాలుక మీద మచ్చలున్నాయి, ఎవరు చెప్పిరా ముచ్చట అంటారా? ఇక చూడురి.
ఆ దబ్బున ఓ పేపర్ అందుకొని తారీఖు రాసుకొని పగలంగా ఊరకు పెట్టుకుంటారా, బాండ్ కాగితం మీద రాసుకుంటారా, ప్రామిసరీ నోటు మీద రాసి పెట్టుకుంటారా, కానీ తప్పకుండా అందరూ రాసి పెట్టుకోరులా ఈ ముచ్చట. తెలంగాణ రాష్ట్రానికి కాబోయే ముఖ్యమంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి సారే. అగో అంత కాన్ఫిడెంట్గా ఎట్లా చెప్తున్నారంటారా? మేం కాదుళ్ళు, మన మునుగోడు ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి సార్ చెప్తున్నాడు ఈ మాట.
కాలువ తిరిగిన ప్రతి ఇంచు ఇంచు తెలుసు నా కాలువ గురించి, ఈ మూడు కాలువల గురించి. దయచేసి మన ముఖ్యమంత్రి గారు ముఖ్యమంత్రి గారు మన మంత్రి గారు, ముఖ్యమంత్రి గారు అంటారు, మళ్ళీ ఎప్పుడో ఒకసారి ముఖ్యమంత్రి అవుతారు మీరు తప్పకుండా. ఎందుకంటే నా నోటికి నా నాలుగు మీద పుట్టుమచ్చలు ఉన్నాయి, నల్లగా ఉన్నది, మీరు ఏదంటే అవుతుందంట, అప్పుడు మిస్ అయ్యి మళ్ళీ ఎప్పుడైనా భవిష్యత్తు అయ్యే అవకాశం ఉంది.
ఇంటిరా రాజగోపాల్ అన్న నాలుక మీద నల్ల మచ్చలు ఉన్నాయట. ఏదన్నా అంటే అయి తీరుతుంది, కావటం లేట్ అవుతుండొచ్చు కానీ అవుడు మాత్రం పక్కా అంటుండు.
ముఖ్యమంత్రి గారు అంటారు, మళ్ళీ ఎప్పుడో ఒకసారి ముఖ్యమంత్రి అవుతారు మీరు తప్పకుండా. ఎందుకంటే నా నోటికి నా నాలుగు మీద పుట్టుమచ్చలు ఉన్నాయి, నల్లగా ఉన్నది, మీరు ఏదంటే అవుతుందంట, అప్పుడు మిస్ అయ్యి మళ్ళీ ఎప్పుడైనా భవిష్యత్తు అయ్యే అవకాశం ఉంది.
భువనగిరి పార్లమెంటు నియోజకవర్గ స్థాయి నీటిపారుదల శాఖ పనుల మీద పెట్టిన ఈ మీటింగ్లా ఈ మాట అనుకొచ్చిండు మునుగోడు ఎమ్మెల్యే చినకోమటిరెడ్డి సారు. అయ్యో గిదేంది రాజగోపాల్ సారు, మీ అన్నగారైన వెంకటరెడ్డి సారు కూడా ఎప్పటి సందో లైన్లుండే. అయితే గీత అన్న ముఖ్యమంత్రి కావాలని కోరుకోవాలి కానీ గీట నాలుక మీద మచ్చలున్న మీరే వేరేటోళ్ళను ముఖ్యమంత్రి కావాలని కోరుకుంటే ఎట్లా అనుకున్నారట ఈ ముచ్చటెరికైన కోమటిరెడ్డి ఫ్యామిలీ వీర ఫ్యాన్స్ అంతా. కానీ ఎమ్మెల్యే సాబ్ అట్లా మాట్లాడుతున్నంత సేపు స్టేజ్ మీద ఉన్న కతిమూలంతా కిసకిస నవ్వుకుంటున్నారు. కానీ ఉత్తమ్ సార్ అయితే ఉలుకు పలుకు లేకుండా లోతుగా ఊహించుకుంటా కూసుండు. పక్కపంటున్న పొంగులేటి సార్ పొడిచి చెప్పినా వింటున్నా వింటున్నా అన్నట్టే ఎక్స్ప్రెషన్ ఇచ్చిండు. మరి ఇక కాలువల గురించి మొత్తం నాకే తెలుసని అంతగానం చెప్తుండంటే కొత్త కాంట్రాక్టులు గిట్లా ఏమన్నా అడుగుతాడని నవ్వొచ్చినా ఆపుకుంటుండ ఎట్టా అనుకున్నారట ముంగట కూసున్నోళ్ళంతా.
వామ్మో, A P assembly speaker Ayyanna Patrudu sir ముక్కుసూటి మనిషేనుల్లా. సారు ముంగట ఎవలన్నా తప్పుడు లెక్కలు చెప్తే వెంటనే కడిగి వారేస్తాడు. ఆగ్గో ఆరు నెలల అరవై లక్షల మొక్కలు నాటిర్రు ఫారెస్టోళ్ళు అని కలెక్టర్ మేడం చెప్పంగానే ఏడబెట్టిర్రు చూపెడతావా అని ముఖం మీదనే అడిగిండు గిట్లా.
నిన్న ఏపీ అంతటా వనమహోత్సవం పేరున మొక్కలు నాటే ప్రోగ్రాం షురూ చేసిరు కదా. సీఎం బాబు సార్ కాడికెళ్ళి ప్రతి ఒక్క లీడరు మొక్కలు నాటే ప్రోగ్రాం పెట్టుకున్నారు. ఇక అటనే అనకాపల్లి ఎన్టీఆర్ మార్కెట్ యార్డ్లో పెట్టిన వనమహోత్సవానికి వచ్చిండు స్పీకర్ అయ్యన్న పాత్రుడు సారు. ప్రోగ్రాం షురూ చేసి బుగ్గలు ఎగిరేసిండు. ఇక అది అయినాక ఒక మొలక నాటిర్రు, దానికి నీళ్లు పోపిచ్చిర్రు. ఇక లోపల పెట్టిన స్వాగతాలు, సత్కారాలు, బడి పిల్లలకు మొక్కలు వంచుడు అసుంటి ఫార్మాలిటీస్ పూర్తయినాక అక్కడ జిల్లా కలెక్టర్ మేడం మాట్లాడుకుంటా గిట్ల చెప్పుకొచ్చింది.
అన్ని జిల్లాకి యాభై లక్షల మొక్కలు నాటాలి ఒక సంవత్సరంలోనే టార్గెట్ ఇచ్చినప్పుడు మన ఫారెస్ట్రీ డిపార్ట్మెంట్ మన జిల్లాలో ఇప్పుడు దాకా అరవై లక్షలు మొక్కలు నాటారు. ఇంకా ఫైవ్ మంత్స్లోనే ఇచ్చిన టార్గెట్ కంటే ఎక్కువ చేశారు. ఇంకా మనకి టైం ఉంది, అనదర్ సిక్స్ మంత్స్ ఉన్నాయి. ఇంకా ఒక అరవై లక్షలు వీళ్ళు నాటుతారని నమ్ముతున్నాను.
ఇన్నరా అనకాపల్లి ఫారెస్ట్ శాఖోళ్లకు ఏడాదిలో యాభై లక్షల మొక్కలు నాటే టార్గెట్ ఇస్తే ఇంకో ఏడు నెలలు మిగిలిచ్చి ఐదు నెలలనే అరవై లక్షల మొక్కలు నాటిరట. ఇంకో ఆరు నెలల ఇంకో అరవై లక్షలు నాటుతారని నాకు నమ్మకం ఉంది అని అనుకొచ్చింది. కథం ఇదంతా అయ్యన్న పాత్రుడు సారుకు పెద్ద ఫజిల్ లెక్క అనిపించినట్టుంది. అనకాపల్లి ఫారెస్ట్ వాళ్ళు మన లెక్క మనుషులా రోబోలా అసలు అన్నేసి మొక్కలు ఎట్లా నాటిర్రు అని మైక్ అందుకొని గిట్ల అనుకొచ్చిండిగా.
ఈ ఐదు నెలల్లో అరవై లక్షల మొక్కలు పెంచే ఉన్నారు మేడం. ఇందాక మీ స్పీచ్లో ఉన్నాను. ఇది రికార్డు ఉందా? ఇంకా షో మీద అరవై లక్షల మొక్కలు చూపించగలరా నాకు? సోషల్ ఆడిట్ చేయించండి, అప్పుడు తెలిసింది ఫారెస్ట్ డిపార్ట్మెంట్ పనితనం.
రికార్డులు ఇచ్చేస్తే మనం చూస్తున్నాం, ఓకే ఓకే అని సప్పట్లు కొడుతున్నాం. కానీ ఎక్కడుంది మీ జిల్లాలున్న నర్సరీలెన్ని, ఆ నర్సరీలలో పెరిగిన మొక్కలెన్ని, ఆ లెక్కలన్నీ చూపెట్టురి నా పదవికే రాజీనామా చేస్తా అన్నాడు.
అలా అడుగుతుంది. అలా తప్పుడు రికార్డులు వద్దు మనకి, తప్పుడు రికార్డులు వద్దండి. సోషల్ ఆడిట్ చేయండి. మీరు అరవై లక్షల మొక్కలు ఉన్నాయనుకుంటే చెప్పండి, నేను మంత్రి పదవి రాజీనామా చేస్తాను.
కానీ ఏ మాట కా మాట కుండ బద్దలు కొట్టినట్టు బరాబర్ కరెక్ట్ ముచ్చట బయట పెట్టిండు అయ్యన్న పాత్రుడు సార్. అయితే మొగుల మీద సుక్కలన్న లెక్క పెట్టొచ్చు ఏమో గాని భూమి మీద నాటిన మొక్కలు లెక్కేసుడు కష్టమాయే. మరి కోట్లకు కోట్ల మొక్కలు నాటినట్టు లెక్కలుంటాయి, అవి లెక్కేసేటోళ్ళు ఎవలు, చూసేటోళ్ళు ఎవలు? సార్ అన్నట్టు సోషల్ ఆడిట్ చేస్తే అసలు లెక్క బయటపడుతుంది కావచ్చు. ఇక అట్లనే కోనోకార్పస్ మొక్కలు పెంచొద్దు, మొత్తం మన లోకల్ మొక్కలే పెంచాలని ఏపీ చిన్న సీఎం పవన్ సార్ కూడా చెప్పుకొచ్చిండు నిన్న. కానీ అడిగేటోళ్ళు చూసేటోళ్ళు లేకుంటే అంగారక గ్రహం మీద కూడా మొక్కలు నాటినామని లెక్కలు రాసేటోళ్ళు ఉంటారు కావచ్చు.
అబ్బబ్బబ్బా, నిన్న మన రెండు తెలుగు రాష్ట్రాలల్లా వరలక్ష్మి పూజల సందడే నడిచిందుల్లా. చిన్న చిన్న గుళ్ళ కాల్కెంచి పెద్ద పెద్ద పుణ్యక్షేత్రాల దాకా మొత్తం వరలక్ష్మి వ్రతాలే నడిచినాయి. సెలబ్రిటీలు సామాన్యులు అన్న తేడా లేకుండా చాలా మంది పూజలు చేసిర్రుల్లా. పారి ఓ మల్కా ఎట్లా చేసిర్రు అరుసుకుందాం.
మొదలు బాసర సరస్వతి అమ్మవారి గుల్లె చూడుర్రి, మహిళా భక్తుల సందడెట్లుందో. నిన్నంతా అక్షరాభ్యాసాలు పక్కకు పెట్టి వరలక్ష్మి పూజలే చేపించిర్రు గుడి అయ్యవార్లు. వందల మంది మహిళా భక్తులు వచ్చి వరలక్ష్మమ్మకు పూజలు చేసిర్రు. ఇక ఇటు చూడుర్రి, యాదాద్రి నరసన్న గుళ్ళే వరుసెంట పీటలు కుదిర్చిపెట్టి రెండు వందల మందితోని ఒక్కపారే వరలక్ష్మి వ్రతాలు చేపించిర్రు ఇట్లా. అటు ఏపీ అనకాపల్లి జిల్లా నక్కపల్లి మండలం సారిపల్లపాలెం కాడ హోంమంత్రి అనితా మేడం కూడా వరలక్ష్మి వ్రతం చేసింది.
వరలక్ష్మి దేవత ప్రీత్యర్థం తద్దేవత ప్రసాదేన ధన కనక వస్తువాహ.
ఈ ఎడ్జూడు అంబేద్కర్ కోనసీమ జిల్లా ద్రాక్షారామం శ్రీ మాణిక్యాంబ గుడికి మంత్రి వాసంశెట్టి సుభాష్ సారు కూడా ఇంటామె ఇంట కూర్చొని వరలక్ష్మి అమ్మవారి కటాక్షాన్ని కోరి పూజ చేసిండు.
పౌత్రాభి వృద్ధ్యర్థం సౌభాగ్యం దేహి మే రమే శ్రీ వరలక్ష్మి.
అవన్నీ ఏమో కానీ పిఠాపురంలో జరిగిన పూజలే హైలైట్ అంటే మబ్బులు ఐదు కొట్టగానే లైన్లు కట్టిర్రు ఇక్కడ ఆడోళ్ళంతా. అటు ఇటు ఏం తక్కువ ఆరు వేల మంది ఆడోళ్ళు వచ్చిరట వరలక్ష్మమ్మ వారి పూజల పాల్గొంటందుకు. ఇక చూడు, కంట్రోల్ చేయలేక పోలీసులకు చెమటలు పట్టినాయి. చిన్న ముఖ్యమంత్రి పవన్ సారోళ్ళ వదినమ్మ అదే నాగబాబు సారోళ్ళ ఇంటి ఆమె పద్మజ మేడం వచ్చి పూజలు చేసి వచ్చినోళ్ళందరికీ పవన్ సారు పంపిన పసుపు కుంకుమ కానుకలను చీరల వాయినాలను పంచిపెట్టింది. ఓ దిక్కు కింద మీద వాన పడుతున్నా ఆపకుండా వానల్నే పూజలు పూర్తి చేసిర్రు వచ్చిన ఆడోళ్ళు. గీ అక్క అయితే ఛత్రి పట్టుకొని పూజ పూర్తి చేసింది. ఇంకో అక్కేమో నెత్తి తడవకుండా టోపీ పెట్టుకొని పూజ పూర్తిగా అనిచ్చింది. వాన వడ్డా పిడుగులు వడ్డా సరే పూజ పూర్తి చేయాలన్న వీళ్ళ భక్త సంకల్పం గనక ఆ వరలక్ష్మి అమ్మవారి నజర్ల పడితే ఉన్న వరాలన్నీ ఈ పిఠాపురం పాదగయ గుడికొచ్చిన ఆడోళ్ళ మీదనే కురిపిస్తుండే కావచ్చు.
గీ నడుమ కావలసినోళ్ళు అనుకోకుండా కాలం చేస్తే వాళ్ళని మర్చిపోలేక వాళ్ళ మైన బొమ్మల విగ్రహాలు తెప్పించి పెట్టుకుంటున్నారు చాలా మంది. గా బొమ్మలు చూసుకుంటా వాళ్ళు మనతోనే ఉన్నారని ఫీల్ అవుతుంటారు. అగ్గో గట్లనే అనుకోకుండా కాలం చేసిన ఇంటామెను మర్చిపోలేక ఆమె చెయ్యి నా చేతిని ఎప్పటికీ ఇడవద్దని ఏం చేసిండో గీ అన్నం చూస్తే పర్షాన్ అయితాము.
ఇక చూసిర్రా ఈ కలిసున్న రెండు చేతులను? ఇగో ఈ ఫోటోలు ఉన్నారు చూడు, ఈ ఇద్దరాలు మొగలయ్యే ఈ రెండు చేతులు. అయితే ఇంట్లో ఇచ్చంత్రం ఏముంది అనుకుంటారేమో. ఈ రెండు చేతుల్లో ఒక చెయ్యేమో బతికున్న గీ అశోక్ ఖన్నా అనేటాయనదైతే, ఇంకోటి కాలం చేసిన గీ పద్మశ్రీ అనేటామెదట. ఖమ్మం జిల్లా పెనుబల్లి మండలం ఎడ్లబంజరు ఊళ్ళే ఉండే వీళ్ళిద్దరూ పదహారేళ్ల కిందట ప్రేమించి లగ్గం చేసుకున్నారట. ఇద్దరికి ఒక బిడ్డ కూడా ఉంది. అదివరి సంధి ఒకరికి ఒకరు అన్నట్టు పంచాదులు కొట్లాటలు ఏం లేకుండా కలిసిమెలిసి మంచిగా ఉండేటోళ్ళట. యాత్రలకు పోయేటోళ్ళట, పూజలు చేసేటోళ్ళట, అన్నీ మంచిగానే ఉండేటట. అయితే అనుకోకుండా మొన్న ఈ నడుమ ఈ పద్మశ్రీ పానం సుస్తాయి జ్వరం వస్తే దవాఖానలో చేర్చినా పానం దక్కలేదట పాపం. ఇక ఇంటామె లేదన్న నిజాన్ని భరించలేక ఆమె ఎప్పటికీ నాతోనే ఉండాలని ఇట్లా చేతిని చెయ్యిలో పట్టుకొని బొమ్మ చేపించి ఇట్లా భద్రంగా పెట్టుకొని చూసుకుంటుండట. దీన్ని హ్యాండ్ కాస్టింగ్ అని అంటారట. ఇక ఈ చేతిని చూసుకుంటా కలిసిన రోజులు తలుసుకుంటా బాధపడుతుండట అశోక్ అన్న. పాపం బొమ్మ చేతులు చేపించుకొని లేని మనిషిని ఉన్నట్టుగా ఊహించుకొని బతుకుతుండంటే తలుచుకుంటూనే బాధ అనిపించబట్టే నిజంగా మంచోళ్ళనే దబ్బున తీసుకుపోతాడు ఎందుకో ఆ దేవుడు అని బాధపడుతున్నారట ఊరోళ్ళు ఎరుకున్నోళ్ళంతా.
ఎండాకాలంలో ఏసీలు ఫ్యాన్లకు గిరాకు ఉంటుంది, వానాకాలంలో రెయిన్ కోట్లకు ఛత్రీలకు గిరాకు ఉంటుంది, చలికాలంలో గరం కోట్లు శీతం అమ్ముడు పోతాయి. అంటే నడిచే కాలాన్ని బట్టి ఆయా దందలు జోరందుకుంటాయి. మరి ఇప్పుడు నడిచేదంతా హైడ్రా కాలం కదా, మరి కాలం ఎవరికి కలిసి వస్తుందో తెలుసా? ఇగో గిసుంటోళ్ళకి.
అరే వా, చూసిరా ఈ అడ్వర్టైజ్మెంట్ ఎట్లుందో? హైడ్రా భయమా? మీ ఇంటిని ఎక్కడికైనా తరలించండి, సాయితేజ కంటైనర్స్ అట. కింద భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచ అని రాసి ఉంది చిన్నగా. ఈ నడుమ హైడ్రా వాళ్ళు కబ్జా పెట్టిన ఇండ్లు, ఫామ్ హౌజ్లు, దుకాణాలను దేని ఇడవకుండా ఎక్కడికక్కడ ఇటుక ముక్కను కూడా ఇడవకుండా పొరక పొరక చేసి పాత్ర పెడుతున్నారు కదా. సామాన్లు తీసి ఖాళీ చేసేంత టైం కూడా ఇత్తలేరు. ఇక ఇండ్లను ఎట్లా తీసుకుపోతారు? అగో అట్ట కావద్దంటే మా సాయితేజ కంటైనర్ ఇండ్లనే చేయించుకోండి, ఇలాంటి ఆపద సమయాల్లో మీ కంటైనర్ ఇంటిని ఎక్కడికైనా తరలించండి అని ప్రచారం చేసుకుంటున్నారు సోషల్ మీడియాలో. వారేవా, అపాయంలో ఉపాయం అంటే ఇదేనేమో. బిజినెస్ను డెవలప్ చేసుకోనికి ఎంత మంచి ఐడియా చేసిండో చూడు. వీళ్ళెవలో గాని సముద్రం పక్క పంటే ఉప్పు అమ్ముకునే తెలివి ఉన్నోళ్ళేపో అనుకుంటురట ఈ పబ్లిసిటీ చూసిన వాళ్ళంతా.
లంచాలు తీసుకునేటోళ్ళు ఎవ్వలన్నా పబ్లిక్గా రోడ్డు మీద అందరు చూస్తుండగా తీసుకుంటారా? ఎవ్వరు చూడకుండా సాటుమాటుకు తీసుకుంటారు. లేదంటే వాళ్ళ చేతులకు రంగు అంటకుండా డ్రైవర్లకో ఆఫీస్ బాయ్లకో అప్పచెప్తారు గా పని. కానీ ఇగో రోడ్డు మీద లంచం తీసుకుంటూ గీ పోలీస్ అని ఒట్టిగా బద్నాం చేసిరట గీ పోలీస్ ఆయన్ను. చూడురు ఎవరు ముచ్చట్నో.
ఇది చూసిన వాళ్ళకి ఎవ్వరికైనా సరే నూటికి వెయ్యి వాళ్ళు ఈ హోంగార్డు ఈ మనిషి తాన బెదిరించి లంచం తీసుకుంటుండు అనే అనిపిస్తుంది, అంతేనా కాదా?
అట్లనే అనుకున్నారు యూపీ సుల్తాన్పూర్ కాడ రోడ్డు మీద తీసిన ఈ వీడియో చూసిన వాళ్ళంతా. ఈ వీడియో చూసి పోలీసు ఆయనను సస్పెండ్ కూడా చేసిరట అక్కడ పెద్ద పోలీసు వాళ్ళు. కానీ కళ్ళతోని చూసిందల్లా నిజం కాదు, చెవులతోని విన్నదల్లా నిజం కాదు అన్నట్టు ఈ పోలీసు ఆయన తీసుకున్న ఈ లంచం పైసలు కావట, రోడ్డు మీద ఈ మనిషికి దొరికిన పైసలట. మరి రోడ్డు మీద పైసలు ఎట్ట దొరికినాయి, ఎక్కడికి వచ్చినాయి ఆ మనిషికి అంటే, మొన్న మూడు రోజుల కిందట ఇదే యూపీ సుల్తాన్పూర్లా నగల దుకాణం లూటీ చేసి ఐదు కోట్ల దోపిడీ చేసే కదా ఐదుగురు దొంగ బద్మాషోళ్ళు. ఐదు కోట్లలో రెండు కోట్ల నగదు పైసలు, మూడు కోట్ల విలువ గల నగలుండేనట. అయితే వాళ్ళు ఎత్తుకపోయిన పైసలకెళ్ళి కొన్ని కట్టలు జారి ఆడాడ తొవ్వంట పడితే జనాలు చూసి దొరికిన కాడికి మడత పెట్టుకొని జేబులలో పెట్టుకున్నారట. ఇక ఈ పెద్ద మనిషి కూడా గట్టిగానే కుక్కిండు జేబుల్లా. ఇది కనిపెట్టిన ఈ పోలీస్ ఆయన ఉండి, ఏయ్ తీ జేబులోకి వెళ్ళి తీ పైసలు తీ అని గదిరిస్తే తీసి ఇచ్చిండు. ఇట్లా ఇచ్చిన పైసలు ఎన్నున్నాయో కూడా చూడలేదట. ఇక ఈ వీడియోనే వైరల్ అయిందన్నట్టు. ముచ్చట అక్కడ పెద్ద ఆఫీసర్లకు ఎరికైతే వాళ్ళు కూడా వీడియో చూసి, అర్రే మావోడు లంచం తీసుకోలే, దొంగలు కొట్టేసిన సొమ్ము రోడ్డు మీద మందికి దొరికితే రికవరీ చేసినట్టుండు అని కవరింగ్ ఇచ్చిరట. మరి రికవరీ చేసేటోడే అయితే ఒక్క బిండలే తీసుకొని ఎందుకు మూసుకుండు? ఆ మనిషి జేబులో ఇంకిన్ని పైసలు ఉన్నట్టు తెలుస్తూనే ఉంది ఆ జేబు చూస్తుంటే ఎత్తుగా. కతిమ జేబులలో చెక్ చేయకుండా ఎట్లా ఇడిచిపెట్టిండు అని లా పాయింట్లు లాగుతున్నారట మల్లో మల్క. పాడైపోను, ఎట్లా పడ్డా కష్టమే ఉంది పబ్లిక్ తోటైతే. మరి తీసుకున్నాడు మొత్తం గుంజుకొని తీసుకున్నా పీడవోవు, గిట్ల సగం తీసుకొని ఇడిచిపెడితే గిట్టనే అవుతుంది మరి అని కామెంట్లు పెడుతున్నారు జనాలు. ఇంక అది అట్లుందా? ఇక ఇజ్జుడు లంచం తీసుకున్నట్లు ఎంత ఎక్స్పీరియన్స్ సంపాదించిండో ఈ ఎస్ఐ గారు అయితే. అరే వా, ఎంత చాలాకి మనిషో చూడి యూపీ ప్రయాగ్రాజ్ పోలీస్ టౌన్లో ఎస్ఐ సారు పేపర్ ఇచ్చినట్టే ఇచ్చి పేపర్ సాటుకు పైసలు మడత పెట్టి అంగనే లటుక్కున అందుకుండు. గిట్ట జరుగుతుందని ముందే కనిపెట్టి ఫోన్లో వీడియో ఆన్ చేసి పెట్టిరు బాధితులు. ఈ వీడియో కూడా వైరల్ అవుతుంది. మరి ఇది ఎట్లా కవరింగ్ చేసుకుంటారు అక్కడ పెద్ద ఆఫీసర్లు? గ్రాఫిక్స్తో చేసిన మ్యాజిక్ వీడియో అని అంటారు కావచ్చు.
సర్కార్ దవాఖాన్లల్లా పందులు, కుక్కలు, ఎలుకలు, దోమలున్నాయి అనేది పాత ముచ్చట. పందులు కుక్కలకు ఇష్టం వచ్చినట్టు తిరిగే స్వేచ్ఛ చూసి ఉంటాం మనం. ఎలుకలు పేషెంట్లను కరిచే ఫ్రీడమ్ కూడా ఉంటుంది. కోరుకున్న గ్రూప్ రక్తం తాగే ఛాన్సు దోమలకు కూడా దొరుకుతుంది. ఇవన్నీ కామన్ ముచ్చట్లే. మరి కొత్త ముచ్చట ఏంది అంటారా? గీ జీవాల లిస్ట్లా ఆవులు కూడా చేరుడు అన్నట్టు. అవు మళ్ళా మనుషుల దవాఖాన్లా ఆవులు జామ్ జామ్ అని ఎంత ఎంజాయ్గా తిరుగుతున్నాయో చూడుర్రి.
ఆహా, వార్డు వార్డును పరిశీలనగా చూసుకుంటా ఎంత పరాకత్గా తిరుగుతుందో చూడి యావు. ఏ వార్డులో ఏ పేషెంట్లు ఉన్నారు, ఏ రూమ్లో ఏ స్పెషలిస్టు డాక్టర్లు ఉన్నారు, స్టాఫ్ రూమ్ ఏది, స్టోర్ రూమ్ ఎక్కడ, అందరూ అటెండ్ అయ్యిరా లేదా అని చెకింగ్కి వచ్చిన ఆఫీసర్ లెక్కనే తిరగబట్టింది ముద్దుగా.
ఇంత పశువుల దవాఖాన అనుకుని పొరపాటున వచ్చిందా అనుకునేరు. కాదు కాదు, ఇది మనుషుల దవాఖానన్న సంగతి దానికి మంచి ఎరికే ఎరుకుండే వచ్చిందట. ఇట్లచ్చుడు ఇదేం కొత్త కాదట. రోజు ఇట్లనే ఒక రౌండ్ వేసి చెత్త డబ్బాలల్లా వార్డులల్లో ఏమేం బారేసిరో చెకింగ్ చేసి నచ్చిందేమన్నా దొరికితే తినిపోతుంటాయట ఈ పశులన్నీ. జయశంకర్ భూపాలపల్లి జిల్లా మహదేవ్పూర్ సర్కార్ సామాజిక దవాఖానట ఇది. చీకటి పడంగానే సెర్చ్ ఆపరేషన్ చేసినట్టే వస్తున్నాయట పశులు. దవాఖానకు వచ్చి అడ్మిట్ అయిన పేషెంట్లు ఎంటొచ్చినో లేవో వీడియోలు తీసి సోషల్ మీడియాలో పెడితే దవాఖానా సూపరింటెండెంట్ డాక్టర్కి ఎరికై దవాఖానా సిబ్బంది మీద చర్యలు తీసుకుంటామని ప్రకటించిండట. అసలే జ్వరాలు జబ్బులు రోగాలతోని నరకం చూస్తున్నారు జనాలు ఈ సీజన్లో. ఇసొంటి యాళ్లకు ఎంత నీటుగా పెట్టుకోవాలి ఏం కథ దవాఖానలను. కానీ మనుషులుండే దవాఖానలో పశువులు తిరుగుతున్నా పట్టించుకునే దిక్కు దివానం లేకుంటుంది. ఇక ఇట్టుంటే నేను రాను బిడ్డ సర్కారు దవాఖానకు అని పాటలు పాడకుంటా ఊకుంటారా ఇక జనాలు అనుకుంటురట ఇది చూసిన వాళ్ళంతా.
మనం చేసే ప్రతి పనికి తప్పకుండా ఏదో ఒక రూపంలో ఫలితం వస్తుంది. అది మంచైనా కావుండ్రి చెడైనా కానీ. సైన్స్ ప్రకారం చెప్పాలంటే చర్యకు సమానమైన ప్రతిచర్య తప్పనిసరిగా జరుగుతుంది అన్నట్టు. ఆగో గదే జరిగిందిగా యూపీ రాష్ట్రం ఇటావా పట్నంలో ఆడవిళ్ళని సిడాయించిన ఒక బద్మాషోన్కి. చూడురి.
ఎయ్ ఎయ్ దంచుడే దంచుడు, కొట్టుడే కొట్టుడు, చెంపల పంటి మెడల పంటి చెప్పులతోని చేతులతోని సరుపులు జరుపుతున్నారు అంతా కూడి. ఆడోళ్ళు మొగోళ్ళు అందరు కలిసి సబ్బు లేకుండా ఉతికారేస్తున్నారు కదా సోడిగాన్ని. మాట్లాడే ఛాన్స్ ఇవ్వకుండా కొడుతున్నారు. ఇంతకు ఏం తప్పు చేసిండు వీడు, ఎందుకెట్లా కొడుతున్నారు వీళ్ళంతా అంటే, ఇగో బడికి పోయే పొల్లంట వాడి సిడా ఇస్తున్నట, ఏమంటలేదు కదా అని నిచ్చే అదే పని పెట్టిండట. ఇక చూసి చూసి భరించలేక ఇంట్లో వాళ్ళకి చెప్తే వచ్చిట్లా అరుచుకున్నారు అంతా కలిసి. ఈ ముచ్చట చూసి ఒక్కలన్నా అయ్యో అంటే ఒట్టు, ఎయిరి ఇంకో నాలుగు జరుగురి సోంబేరి గాని, ఆయ్ ఆడపిల్లలంటే అంత అలకగా దొరికినారా బడివే అనుకుంటా తొవ్వంట పోయేటోళ్ళు కూడా నాలుగు తలిగించుకుంటా పోయిర్రు. యూపీ రాష్ట్రం ఇటావాలా జరిగింది ఇట్లా.
అన్నట్టు మన పక్క పొంటున్న కర్ణాటక రాష్ట్రం ఉడిపిపట్నంలా ఆత్మలకు దయ్యాలకు ఆటల పోటీలు పెట్టిర్రుల్లా. రోడ్డు ఒంటి పోయే పబ్లిక్ని ఎక్కడోళ్ళని అక్కడ ఆపేసి లాంగ్ జంపులు హై జంపు పోటీలు పెడుతున్నారట. ఏంది ఆత్మలకు దయ్యాలకు ఆటల పోటీలేంది అనుకుంటున్నారా? అర్రే నేను చెప్పేది నిజముల్లా, కావాలంటే చూడుర్రి.
చూసిర్రా లాంగ్ జంపింగ్ పోటీ ఎంత జోరు మీద నడుస్తుందో ఆత్మలకు దయ్యాలకు నడమ. ముదాలు దుంకిన తెల్ల దయ్యమేమో నీళ్ల గుంతల కాలేజీ ఫౌల్ అయింది. ప్రాక్టీస్ సరిగా చేయలేదే దయ్యం. ఆ రైట్, ఈ బొక్కల దయ్యం జరంత బెటరే అనిపించింది దుంకుట్లా. ఇక ఇప్పుడు ఇంకోటి. అరే వా, గోల్డ్ మెడల్ ఈ దయ్యానికే పో.
ఇన్నరా ఒలింపిక్స్ పోటీలకు పంపిస్తే గోల్డ్ మెడల్ వస్తుండే అని అంటుండు యమధర్మరాజు. ఇంతకీ ఆటలేంది, ఏషాలేంది, రోడ్డు మీద ఈ తమాషేంది అని అంటే ఈ పాటికే కొంతమందికి చెప్పకుండానే సమజ్ కావచ్చు. గుంతలపడ్డ రోడ్లను బాగు చేయమని చేస్తున్న ఎరైటీ నిరసన ప్రోగ్రాం ఇది అని. కర్ణాటక రాష్ట్రం ఉడిపి సిటీలో యముడు, చిత్రగుప్తుడు దయ్యాల ఏషాలు కట్టి ఇట్లా నిరసన చేసిర్రు ఈ సోషల్ వర్కర్స్. యముడు పని బరువును తక్కువ చేసుకుంటందుకే ఇట్లా రోడ్ల మీద గుంతలు తయారు చేపిస్తుండట. ఆ గుంతలకెళ్ళి దుంకలేక అందులో వడ్డోలను వెంటనే యమతాడేసి గుంజుకపోతుండట అనేది వీళ్ళ కాన్సెప్ట్ అన్నట్టు. మామూలుగా గుంతలు పడ్డ రోడ్లను రిపేర్ చేపిరు సార్లు అని చెప్తే చెవి మీద పేను వాడతలేదట అక్కడి మున్సిపాలిటీ వాళ్ళకి మరి. అందుకే ఇట్లా ఎరైటీగా చేస్తే ఏదన్నా ఫాయిదా అవుతుందని వీళ్ళ పాటలు అన్నట్టు.
ఓ ముచ్చట చెప్పుడు మనిషిన అది కూడా చూడుర్రి.
అయ్యో ఏంది గిట్లా వీళ్ళంతా రోడ్డు మీద పడి బొర్లుతున్నారు? వెనక సత్యసాయి ఫ్లెక్సీ అవపడుతుందంటే సత్యసాయి గుడి దాకా పొర్లుదండాల మొక్కులేమన్నా మొక్కిర్రా అనిపిస్తుందిలే. కానీ కాదు, ఏడు నెలల సంది బకాయి పడ్డ జీతాలు విడుదల చేయాలని ఇట్లా పొర్లుదండాల దీక్ష పట్టిర్రు ఏపీ సత్యసాయి జిల్లాల తాగునీటి పథకం ప్రాజెక్టుల ఉద్యోగులట వీళ్ళంతా. ఏడు నెలల సంధి జీతాలు వత్తలేవని పది రోజుల సంధి తీరొక్క తీర్ల నిరసన చేస్తున్నారు. మొన్నటికి మొన్ననేమో పచ్చిగడ్డి నోట్లో పెట్టుకుని మోకాల మీద నిలబడి నిరసన చేసిర్రు. ఇక అంతకుముందేమో ఇట్లా నడుముల్లోతు నీళ్ళలో నిలబడి నిరసన తెలిపిర్రు.
సత్యసాయి వాట్సాప్ లైన్ కాపాడండి లోకేష్ గారు, సత్యసాయి వాట్సాప్ లైన్ కాపాడండి సీఎం గారు.
పుట్టపర్తి పట్టణంలో ఇండ్లు, దుకాన్లు, బస్టాండ్ల పని తిరుక్కుంటా వీళ్ళ కష్టాలు రాసిన కరపత్రాలను పంచిపెట్టిర్రు. ఇయ్యాలటి వరకన్నా మా జీతాలు మంజూరు చేసి మాకు పీఎఫ్, ఈఎస్ఐ అసంటి సౌలతులు ఇయ్యకుంటే రేపటి సంధి నిరవధిక సమ్మె చేసి పుట్టపర్తికి నీళ్లు బంద్ పెడతామని గరమైతున్నారు. అప్పట్ల యువగళం పాదయాత్ర చేసిన ప్రజెంట్ మంత్రి లోకేష్ సారు కూడా వీళ్ళ డిమాండ్లిని తప్పకుండా సైకిల్ పార్టీ సర్కారు అధికారంలోకి వస్తే మీరు అడిగినవన్నీ చేస్తామని మాటిచ్చినట. ఇక మరి ఎవరు తీరుస్తారో వీళ్ళ డిమాండ్లు, జీతాలు ఎన్నడూ మంజూరు చేస్తారో కానీ నిరసనలు చేసుట్ల పిహెచ్డి రీసెర్చ్లు చేసినట్టే రోజుకో తీర్ల ఎరైటీ నిరసనలు చేసుకుంటా నిరసనలల్లా కొత్త క్రియేటివిటీ చూపెడుతున్నారు ఈ తాగునీళ్ళ ఉద్యోగులైతే.
ఇవుల్లా ఈరోజు మీ శ్రీలత పట్టుకొచ్చిన ఈ స్మార్ట్ ముచ్చట్లు మస్తు మస్తు వార్తలతో మళ్ళీ వస్తా. అదివరదాకా ఏం చేస్తారు? చూస్తూనే ఉండండి టీవీ నైన్. నమస్తే.